Hi hello welcome to R Telugu entertainment. ఇప్పుడే ప్రేమ కథ అనే మూవీ ట్రైలర్ అయితే etv win యూట్యూబ్ ఛానల్లో చూసిన అనమాట. ఇది etv win ఓటీటీ ప్లాట్ఫామ్ లో రాబోతోంది. ఇప్పుడు ఈ ట్రైలర్ గురించి డిస్కస్ చేసుకుందాం. స్టోరీ కనుక చూసినట్లయితే ఏం లేదు. ఫస్ట్ కొన్ని అంటే ట్రైలర్ ప్రకారం చూసుకుంటే కొంతకాలం హీరో హీరోయిన్ లవ్ చేసుకుంటారు. దాని తర్వాత ఇద్దరు టూ సైడ్ లవ్ అయ్యి కొంతకాలం హ్యాపీగా స్పెండ్ చేస్తారు. దాని తర్వాత ఏం జరుగుతుంది ఏందో హీరోయిన్ హీరోని చీట్ చేస్తుంది. అలా చీట్ చేసిన తర్వాత తర్వాత హీరోయిన్ ఇంకో పెళ్లి చేసుకుంటుంది, హీరో ఆమె కోసం పిచ్చోడవుతాడు. ఇది అన్నమాట ఈ స్టోరీ. మనం చాలాసార్లు చూసిందే లవ్ స్టోరీస్లో ఇలాంటి టెంప్లేట్ కామన్. సో వీళ్ళు వీళ్ళ స్టైల్లో కొత్తగా ప్రెజెంట్ చేయడానికి ట్రై చేసారు ఈ సినిమా డైరెక్టర్. ఇలాంటి స్టోరీ రొటీన్, బట్ శివశక్తి రెడ్డి ఎలా ప్రెజెంట్ చేస్తారనేది మనం ఫుల్ మూవీ చూసినాక డిసైడ్ చేసుకోవాలి. మీ అందరికీ ఈ స్టోరీ డిస్కస్ చేస్తే ఈ పాటికల్లా గుర్తొచ్చే ఉంటది ఆర్ఎక్స్ హండ్రెడ్. ఈ ట్రైలర్ని చూస్తే నాకు ఆర్ఎక్స్ హండ్రెడ్ సిమిలారిటీస్ ఎక్కువ అనిపించినాయి. కాకపోతే ఆర్ఎక్స్ హండ్రెడ్లో కొంచెం ఎయిటీన్ ప్లస్ లాగా అనిపిస్తుంది. ఇది కొంచెం మరి అంత అతిగా అయితే లేదు ట్రైలర్ చూసినట్లయితే. ఓటీటీ ప్లాట్ఫామ్ అయినప్పటికీ మరీ లో లేదు, మరీ హై లేదు, మీడియంగా బాగుంది. కలర్ గ్రేడింగ్ కూడా డీసెంట్గా ఉంది, very good. Maybe O T T cinema కదా, వాళ్ళకి లిమిటెడ్ బడ్జెట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకున్న బడ్జెట్లో వాళ్ళు మంచిగా తీసి ఉంటారు. ఇక ఆర్టిస్టుల విషయానికి వస్తే ఈ మూవీలో హీరో కిషోర్, ఇతని పర్ఫార్మెన్స్ బాగుంది. ఈ సినిమా ఇతని పర్ఫార్మెన్స్ కి స్కోప్ ఇచ్చే విధంగా ఉంది. సో అతను దీన్ని మంచిగా యూటిలైజ్ చేసుకున్నాడని నేను అనుకుంటున్నా. బట్ ఇంకొంచెం బెటర్గా చేస్తే ఎమోషన్ అనేది ఎక్కువ కనెక్ట్ అవుతుంది ప్రేక్షకులకు. హీరోయిన్ పేరు దివ్య. ఈ మూవీలో హీరోయిన్ పేరు దివ్య. ఈమె పర్ఫార్మెన్స్ అయితే బిఫోర్ మ్యారేజ్ సీన్స్ ఉన్నాయి కదా, అందులో చాలా నార్మల్ గా యావరేజ్ గా ఉంది. ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఓషో వెంకట్. ఆ, నాకైతే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బిలో యావరేజ్ అనిపించింది. ఇంకొంచెం బెటర్ గా కూడా చేయొచ్చు, ఎందుకంటే ట్రైలర్ లో కొంచెం ఎమోషన్ అయితే ఉంది. సో దానికి తగ్గట్టు కొంచెం మంచి సెంటిమెంట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయినా కొంచెం బెటర్ ఎమోషనల్ బీజిఎం అయినా ఉండొచ్చు. కానీ అతను ఎంత అవసరమో అంతే అనుకున్నాడు కావచ్చు. నన్ను అడిగితే అవసరానికంటే కొంచెం తక్కువనే ఉంది డోస్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ the. ఇక మ్యూజిక్ అయితే రతన్. మనకు ట్రైలర్ మొత్తం మీద అక్కడ నుంచి ఇక్కడ వరకు, ఫస్ట్ నుంచి చివరి వరకు ఒక సాంగ్ కూడా వినిపించలే. సో మనం మ్యూజిక్ గురించి ఏం మాట్లాడలేం. బట్ మనందరికీ తెలుసు రతన్ మ్యూజిక్ క్వాలిటీ అయినా అతని ట్యూన్స్ అయినా చాలా అద్భుతంగా ఉంటాయి. రతన్ అంటే మినిమం గ్యారంటీ మ్యూజిక్ డైరెక్టర్ అనమాట. ఇక etv win గురించి మాట్లాడుకున్నట్లయితే వాళ్ళు మిగతా ఓటీటీస్ కంటే కొంచెం లేట్గా వాళ్ళ డెవలప్మెంట్ అనేది స్టార్ట్ చేశారు అనిపిస్తుంది. మిగతా వాళ్ళతోని వీళ్ళు పోటీ ఇవ్వడానికి ఇంకా అద్భుతమైన కంటెంట్ తయారు చేయాలి, ఇంకా నెంబర్ ఆఫ్ సిరీస్లు కానీ సినిమాలు కానీ వీళ్ళు చేయాలి. సో వ్యూవర్స్, ఇది ఈ సినిమా రివ్యూ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా ఆర్ తెలుగు ఎంటర్టైన్మెంట్ యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.